పాంచాలి పంచ బర్త్రుక. ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? ఎంత మరువ యత్నించినను మరుపునకు రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారావములే నా కర్ణపుటములను రొయ్యలు చేయుచున్నవే. అహో క్షీరావారాశి జనిత రాకా సుధాకర వర వంశముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై నిజ భుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూరవరేణ్యులకు శతసోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదావిరత పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యా పారేయుండనైన రాధేయునికి మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించి నన్ను చూచి ఒక్క ఆడుది పరిచారిక పరివృతయ్యై పగలబడి నవ్వుటయా. అహో తన పతులతో తుల్యుడనగు నన్ను బావగా సంభావింపక సమ్మానింపక గృహిణి ధర్మ పరిత్యక్తయై లజ్జా విముక్తి అయి ఆ బందకి ఎట్ట ఎదుట ఎలా గేలి చేయవలే. ఆ అవునులే, ఆ బైసిమాలిన భామకు ఎగ్గేమి సిగ్గేమి. వంతు వంతున మగని ముందొక మగని వత్సర పర్యంతము రెచ్చిన కడుపిచ్చితో పచ్చి పచ్చి వైభవమున తేలించు ఆలి గేలి చేసిన మాత్రమున హహ నేనేల కటకట పడవలే. ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానముతో మోరుత్తి కూతులిడునా అని సరిపెట్టుకుందునా. హ ఈ లోకము ముయ్యమూకుండునా. అయినను దుర్వ్యాజమును సాగించు యాగమని తెలిసి తెలిసి హ నేనేల రావలే. వచ్చితిమి పోవు. దివ్యరత్న ప్రభాసుపేతమై సర్వత్ర సంశోభితమైన ఆ మయసభా భవనము మాకేల విడిది కావలే. అయినది పోవు. అందు చిత్ర చిత్రిత విచిత్ర లావణ్య లహరులలో ఈదులాడు జిగుప్సాపేక్ష మాకేల కలుగువలే. కలిగినది పోవు. సజీవ జలచర సంతాన వితాన వాళ్ళ కాలమాలముగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే. మోపితిమి పోవు. సకల రాజన్య కోటీర కోటి తటోత్పరత్న ప్రభాని రాజతమగు మా పాద పద్మమేల అప్రభ్రంశమందవలే. ఈ తత్సమయమునకే పరిచారిక పరివృతమైన ఆ పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే. హ దిక్ హ దిక్ హతవిధి ఆ జన్మ శత్రువులే అని అనుమానించుచునే ఎరుదించిన మమ్ము అవమాన బడబానల జ్వాలలు దగ్ధమనర్చుచున్నవి మామా. విముఖుని సుముఖిని చేసి మమ్మటికి విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విభవాధిక్యములు ఏమైనా మామా. పాంచాలీ కృతావమాన మానసుధనుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాదాతిక్రమముగా మనుటయా, పరిహాసపాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా. ఇస్సి ఆడుదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆ పైన వేరొకటియా. ఇప్పుడేది కర్తవ్యము? మనుటయా మరణించుటయా? ఏది కర్తవ్యము?